హలో అందరికీ, పార్ట్ టూ చూసేయండి. ఇంజనీరింగ్ చివరి సంవత్సరం రాగానే కాలేజ్లో ప్లేస్మెంట్స్ మొదలయ్యాయి. మిత్రులందరూ ప్రిపేర్ అవుతుంటే నేహ మాత్రం లైబ్రరీలో కూర్చొని రాత్రింబవళ్ళు ఇంటర్వ్యూ ప్రిపరేషన్ చేసేది. మొదటి కంపెనీ వచ్చింది. ఒక పెద్ద ఎంఎన్సి. ఇంటర్వ్యూ హాల్లో అడుగు పెడుతూ నేహ గుండె బాగా కొట్టుకుంటుంది. నేను తప్పక సక్సెస్ కావాలి, ఇంట్లో నాన్న కోసం, అమ్మ కోసం అని మనసులో మంత్రం జపించుకుంది. ఆమెకు రాత పరీక్షలో మంచి మార్కులు వచ్చాయి. తర్వాత టెక్నికల్ రౌండ్. జడ్జి ప్రశ్నలు అడిగారు. సి లాంగ్వేజ్లో పాయింటర్ అంటే ఏంటి? డేటాబేస్ నార్మలైజేషన్ ఎప్పుడు వాడతారు? నేహ ఒక్కో ప్రశ్నకు బాగా సమాధానం చెప్పింది. చివరి హెచ్ఆర్ ఇంటర్వ్యూ రాగానే ఆమెను ఒక పెద్ద ప్రశ్న అడిగారు. "Why should we hire you?" అని. నేహ ఒక గంభీరంగా సమాధానం చెప్పింది. నాకు తెలిసింది ఒకటే, కష్టపడటం. నేను ఎక్కడైనా చేరినా ఆ కంపెనీకి నేను బలం అవుతాను. నా జీవితంలో ఏది సులభం రాలేదు. ప్రతిదీ నేను పోరాడి సాధించాను. ఈ ఉద్యోగం కూడా నా కోసం కాదు, నా కుటుంబం కోసం కోరుకుంటున్నాను. ఆ మాట విన్న వెంటనే హెచ్ఆర్ స్లైట్ స్మైల్ ఇచ్చింది. రాత్రి ఫలితాలు ప్రకటించారు. హాస్టల్లో లౌడ్ స్పీకర్ మీద పేరు పిలిచారు, సెలెక్టెడ్ క్యాండిడేట్ నేహా రెడ్డి అని. ఆ ఒక్క క్షణం నేహ జీవితంలో పెద్ద మార్పు. ఆ రాత్రి హాస్టల్ రూమ్లో ఒంటరిగా కూర్చొని చాలాసేపు ఏడ్చింది. సంతోషంతో కన్నీళ్ళు, గర్వంతో కన్నీళ్ళు వచ్చాయి. ఇంటికి ఫోన్ చేసి నాన్నకు చెప్పింది. నాన్న, నాకు ఉద్యోగం వచ్చేసింది. నెలకు అరవై వేల జీతం. ఆ పక్కన ఫోన్లో నాన్న ఏడుస్తూ, నీ వల్లే మనం ఇంతకాలం చేసిన కష్టాలు ఫలించాయి బంగారం అని. అది నేహ జీవితం యొక్క మొదటి విజయం. కానీ అది మొదటి పట్టే. ఇంకా పెద్ద కలలు ఉన్నాయి ఆమె మనసులో. తన కోసం కాదు, తల్లిదండ్రుల కోసం, తనలాంటి ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న అమ్మాయిల కోసం ఒక మార్గదర్శకం అవ్వాలి అని. ఈ కథ యొక్క ముగింపు ఇలా: ఒక సాధారణ మధ్యతరగతి అమ్మాయి నేహ కష్టపడుతూ తన జీవితాన్ని మార్చుకున్న విధానం మనకి నిజ జీవితాన్ని గుర్తు చేస్తుంది. ఈ కథలో హీరో కాదు, హీరోయిన్ కాదు, ఒక్క కష్టపడే అమ్మాయి మాత్రమే. ఇలా పార్ట్ టూ ముగిసింది. పార్ట్ త్రీ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.